సర్కార్ ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లు సత్తుపల్లి నియోజకవర్గంలో జోర్దార్గా తయారవుతున్నాయి. అంతే స్పీడ్ గా గృహ ప్రవేశాలు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు వాళ్ళకి ఎవరైతే ఇండ్లను మంజూరు చేసిండ్రో వాళ్ళని ముఖ్యమైన మనుషులుగా విలువ నమ్ముకుంటున్నారు. మూత కట్టిన రుబ్బెనని కటింగ్ చేపించుకొని కుడికాలు పెట్టి ఇంట్లోకి పోతుండ్రు. ఇగో ఇవాళ చూడండి, సీతారాంపూర్ గ్రామంలో అక్కసాని వంశీ కట్టుకున్న ఇల్లును, అట్లనే చెరుకుపల్లి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇంటిని ఓపెనింగ్ చేసింది MLA doctor Matta Ragamayi madam. అయితే ఓపెనింగ్ చేసినాక ఇళ్లలో తిరిగి చూసి మీరు కట్టుకున్న ఇంటిని చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది చూడండి అని ఎమ్మెల్యే మేడం అంటుంటే, ఓలు కూడా ఉండి, అమ్మ మాకు ఇంకా ఆనందం ఉంది తల్లి, నువ్వు కానీ ఎమ్మెల్యే కాకుండా మాకు ఇల్లు లేక తల్లి పిల్లలు నెస్స తిప్పలు పడుతుంటిమి, మాకు ఇల్లు మంజూరు చేసినందు ఇచ్చానికి మీకు మా ధన్యవాదాలు తల్లి అంటే ఎమ్మెల్యే మేడంకి ధన్యవాదాలు చెప్పిర్రు. ఇక అట్లనే చెరుకుపల్లిలో కొత్త కట్టిన అంగన్వాడీ బిల్డింగ్ ను ఎమ్మెల్యే మేడం అంచున నిలబడి చిన్నపిల్లలు తను ఓపెనింగ్ చేపించింది. ఆ కార్యంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనందం బాబుతో పాటు అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు పసుమర్తి విశ్వనాథ్, టేకులపల్లి శ్రీనివాసరెడ్డి, మాధవరెడ్డి, మాధవ్, కర్రి వెంకటేశ్వరరావు, కర్రి కమలాకర్, బుర్ర వెంకటేశ్వరరావు, పెనుబల్లి మండల నాయకులు, సీతారాంపురం ఇందిరమ్మ కమిటీ నాయకులతో పాటు అంగన్వాడీ టీచర్లు, ఆయాలతో పాటు అస్తంపాటి బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.